ఇవాల్టి వీడియోలో నేను పడిన బాధలు, మీరు పడుతున్న కొన్ని బాధల్ని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు ముఖ్యం అనుకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ని కళ్ళతో పర్ఫెక్ట్గా చూసి నేర్చుకోండి. లేదు నా మాటలు మీకు ముఖ్యం అనుకుంటే మాటలు శ్రద్ధగా విని మైండ్లో పెట్టుకోండి. Hello everyone, welcome back to our channel. ఇది బిగినర్స్కి చాలా అంటే చాలా మోటివేషనల్ వీడియో అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయి. అలాగే నేను పడిన కొన్ని బాధల్ని మీతో చెప్తాను, మీరు పడుతున్న బాధలు ఏంటో కూడా నేను చెప్తాను. ఏం పడుతున్న బాధలు నువ్వు చెప్పడం ఏంటక్క, బుర్ర పని చేస్తుందా, మేమేం బాధలు పడుతున్నామో నీకేం తెలుసు అంటారు. మీరు పడుతున్న బాధలు నాకు తెలుస్తాయి, ఎందుకంటే ఇది tailoring కాబట్టి. tailoringలో పడే ప్రతి ఒక్కరూ పడే బాధలు అందరూ ఫేస్ చేస్తారు. నాకు తెలిసి స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరూ ఒకే ప్రాబ్లమ్ని ఫేస్ చేసుకుంటూ వస్తారు. సో అది వాళ్ళ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. ఓకేనా? యూస్ఫుల్ అనుకుంటే నేను చెప్పే మాటలకి రిలేటెడ్గా ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? నిన్న నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద చాలామంది మా పరిస్థితి అదే అక్క, మా పరిస్థితి అదే అక్క అని చెప్పి చాలా కామెంట్సే వచ్చాయి. సేమ్ నేను అనుభవించిన బాధలే మీరు చెప్తున్నారు అని చెప్పి కూడా కామెంట్స్ వచ్చాయి. మొత్తం ఒకటేని అనుకోండి, కానీ ప్రతి కామెంట్ చెప్పాలి కాబట్టి ఒక 2-3 కామెంట్లు అయితే చెప్తున్నా. అయితే మీరు tailoring నేర్చుకునే స్టార్టింగ్లో బిగినర్స్ అయితే కనుక మీకు నేను కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. టిప్స్ ఏంటంటే, మీరు బ్లౌజెస్ కస్టమర్స్కి స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నారా లేదా అని మీకు మీరు చెక్ చేసుకోండి. మేము పర్ఫెక్ట్గా కుడుతున్నామో లేదో మాకెలా తెలుస్తుందండి అంటారా? చెప్తా వినండి. మీ బ్లౌజెస్ని మీరు ఒక 2-3 రకాలుగా స్టిచ్ చేసి చూడండి. బాడీ మెజర్మెంట్స్తో ఒకసారి, ఆది బ్లౌజ్తో ఒకసారి, ఇలా మీకు cross cut blouse, princess cut blouse అన్నీ ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చాయా ఓకే, రాలేదు అంటే కనుక మీకు ఎక్కడైతే మిస్టేక్స్ వస్తున్నాయో ఆ మిస్టేక్ మళ్ళీ చేయకుండా అది నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్లు అవైలబుల్గానే ఉంటున్నాయి. ఫోన్లో బ్లౌజ్ గురించి సెర్చ్ చేస్తే కొన్ని వేల వీడియోసే వస్తాయి. అందులో మీకు డౌట్ ఉన్న వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి. అవి మీరు చూసి మీరు చేసిన మిస్టేక్స్ నెక్స్ట్ బ్లౌజ్లో లేకుండా మళ్ళీ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోండి. అప్పుడు ఈ మిస్టేక్ అనేది ఆ బ్లౌజ్లో జరగకుండా చూసుకోండి. అలా మీరు మీకు పర్ఫెక్ట్గా కుట్టుకుంటున్నాను అనుకునే టైంలో మీ ఇంట్లో వాళ్ళకి కూడా ట్రై చేయండి. అంటే మీరు మేము పర్ఫెక్ట్గా కుట్టుకున్నప్పుడు ఓకే నేను పర్ఫెక్ట్, నాకు నేను పర్ఫెక్ట్గా కుడుతున్నాను అని మీకు నమ్మకం కలిగినప్పుడు మీ ఇంట్లో వాళ్ళపైన ట్రై చేయండి. అమ్మవి కానీ అక్కవి కానీ ఇలా ఉంటారు కదా పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు, వాళ్ళవైనా సరే ట్రై చేయండి. వాళ్ళకి కూడా 1, 2, 3 సార్లు చెడిపోతాయి. ఎవ్వరికి పుడుతూ పుడుతూ ఎవరు నేర్చుకుంటూ రారండి. మెయిన్గా అసలు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ చాలామందికి అర్థం కాదు. మెయిన్ నాకు కూడా అర్థం కాల కొన్ని సంవత్సరాలే. నిజం చెప్తున్నా, ఫ్రంట్ పార్ట్ అసలు షేప్ దగ్గర అర్థం కాదు, షేప్ బెల్ట్ దగ్గర డాట్స్ దగ్గర అర్థం కాదు. కుడుతూ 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 ఎంత సీనియర్స్ అయితేనో అది అర్థమవుతుంది. నేను పడ్డాను కాబట్టే చెప్తున్నాను. కానీ వన్స్ దాని మీద ఇంట్రెస్ట్ కలిగింది అంటే మనకి ఒక 10 డేస్లో, 10 డేస్ కూడా అవసరం లేదండి. మనం ఇంట్రెస్ట్గా మైండ్ దానిపైన పెడితే ఇట్టే అర్థమైపోతుంది. ఇంట్రెస్ట్ లేకుండా కుట్టామా లేదా ఇంట్రెస్ట్ లేకుండా ఒక దాని గురించి మనం తెలుసుకోవాలి అని ట్రై చేసామా, అది మనకు అర్థం కాదు, మన బుర్రకెక్కదు. మనం ఎంత ట్రై చేసినా దాంట్లో మనం పర్ఫెక్ట్గా కుట్టలేము అసలు. మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా వంకలు పెట్టే వాళ్ళు ఉంటారండోయ్. ఎలాగంటే ఇప్పుడు నేను వీడియోస్లో నా వీడియోస్ చూసేవాళ్ళు బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం చూసేవాళ్ళు కొంతమంది అయితే, ఆ బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేస్తున్నానా, ఆ స్టిచ్చింగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని వేలెత్తి చూపేవాళ్ళు మరి కొంతమంది ఉన్నారు. తెలుసా మీకు ఆ విషయం? నేను పెట్టే ప్రతి వీడియో కింద ఏదో ఒక కామెంట్ వస్తూనే ఉంటుంది. మీకు ఆర్మ్ హోల్కి షోల్డర్కి మధ్య తేడా తెలుసా, అసలు మీరు ఎప్పుడూ మ్యాచింగ్ లైనింగ్స్ వేయరా, ఇలాంటి కామెంట్స్ అవి నెగిటివ్గా అనిపించకపోయినా అవి చూసినప్పుడు మనసు చివుక్కుమంటుంది. అవి చూసే వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ కాదు కదా అనుకుంటారు, కానీ అవి గుచ్చుకునే వాళ్ళకే తెలుస్తుంది ఆ కామెంట్స్ పదునేంటి అని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే ఇలాంటి కామెంట్స్కి ఊరికే హర్ట్ అయ్యేదాన్ని, వీడియోస్ పోస్ట్ చేయడం మానేసేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదులేండి, ప్రతిదీ పాజిటివ్గా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక ఫీల్డ్ని ఎంచుకున్న తర్వాత అందులో పాజిటివ్ తీసుకోవాలి, నెగిటివ్ కూడా తీసుకోవాలి. అలానే నాకు పెద్ద పెద్ద బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం రావులేండి, నేను చేసే మిస్టేక్స్ని బట్టే వస్తాయి. నేను చేసే మిస్టేక్స్ అంటే మళ్ళీ మీరు వేరే అనుకోవద్దు. మొన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, మీకు blouse shorts cutting videos post చేస్తా, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది అని ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు ఆ వీడియో దగ్గర నేను ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఆర్మ్ హోల్ దగ్గర హ్యాండ్ పెట్టినప్పుడు అక్కడ షోల్డర్ అని చూపిస్తున్నా, షోల్డర్ దగ్గర హ్యాండ్ పెట్టినప్పుడు ఆర్మ్ హోల్ గురించి చెప్తున్నా. ఇలా కొంచెం చెప్పేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి చెప్పాను. అలాగే నేను కట్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఎడిట్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చాను. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కటింగ్ చేసేటప్పుడు, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా తర్వాత అయితే ఇచ్చానమాట. అందుకే కొంచెం అటు ఇటుగా అయింది ఆ వీడియో. ఆ వీడియోలో నేను కట్ చేసేది కరెక్ట్, నేను చెప్పేది రాంగ్. అంటే రాంగ్ చెప్పడం కూడా కాదు, ఒకటి చెప్పే దగ్గర ఇంకొకటి మాట్లాడాను, ఇంకొకటి చెప్పే దగ్గర ఇంకొకటి మాట్లాడాను, అలా మిస్టేక్ జరిగింది. మాట్లాడేది మిస్టేక్స్ గురించి అయినా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. టాపిక్లోకి అయితే వచ్చేస్తాను. ఇప్పుడు మీకు మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళకి స్టిచ్ చేయమని చెప్తున్నాను కదా, ఇంట్లో వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనుకోండి, ఓకే. సెట్ కాలేదు అనుకుంటే రెండు మూడు రకాలుగా ట్రై చేసి అది బ్లౌజెస్ని వాళ్ళకి సెట్ చేయండి ఎలాగోలా. కాకపోతే మనం స్టిచ్ చేసేటప్పుడు కుట్టు అనేది నీట్గా ఉండాలి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండాలి. ఓకేనా? ఇలా కుట్టడం నేర్చుకోండి. దారాలు అనేవి బ్లౌజ్ పైన కనిపించకుండా చాలా నీట్గా చూడడానికి బాగుండేలా, ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉన్నా సరే బ్లౌజ్ చూస్తే వేసుకోవాలి అనిపించేలాగా మనం స్టిచ్ చేయాలి. ఫస్ట్ కుట్టడం నీట్గా కుట్టడం నేర్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు వీధిలో వాళ్ళకి ప్రచారం చేయండి. వీధిలో వాళ్ళు మనకి బ్లౌజెస్ ఇవ్వడానికి ఆలోచిస్తారు, ఎందుకంటే మనం స్టార్టింగ్ కాబట్టి ఖచ్చితంగా ఆలోచిస్తారు. అప్పుడు మనం వాళ్ళకి పర్ఫెక్ట్గా కుట్టగలుగుతున్నామని వాళ్ళకి నిరూపించుకోవాలి. ఎలా నిరూపించుకోవాలి? మీకు మీరు బ్లౌజెస్ పర్ఫెక్ట్గా కుట్టుకొని మంచి మంచి డిజైన్స్ చేసుకొని బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా ఇలా మోడల్ మోడల్స్ అన్నీ స్టిచ్ చేసుకొని చూడడానికి బాగుండాలి, ఫిట్టింగ్ బాగుండాలి. మెయిన్ బయటికి కనిపించేది ఫిట్టింగ్. ఫిట్టింగ్ బాగుండేలా చూసుకోండి. వేసుకున్నప్పుడు అడుగుతారు, ఒకరు ఇద్దరు ఖచ్చితంగా అడుగుతారు, బ్లౌజ్ బాగుంది ఎవరు కుట్టారు, మన మిషన్ కుడుతున్నాం అని తెలియకపోతే ఖచ్చితంగా ఎవరు కుట్టారు అని అడుగుతారు. మిషన్ కుడుతున్నాము అని తెలిస్తే బ్లౌజ్ బాగుంది నువ్వే కుట్టుకున్నావా అంటారు. అవును నేనే కుట్టుకున్నాను అని మనం చెప్తాము. అప్పుడు వాళ్ళకి ఆ ఫిట్టింగ్ ఫినిషింగ్ బ్లౌజ్ చూడడానికి బాగుంది అనుకున్నారనుకోండి, పర్వాలేదే బాగానే కుడుతుంది, మనం అనుకున్నట్టేం కాదు తను బాగానే కుడుతుంది అని ఒక ఒపీనియన్కి వాళ్ళు వచ్చేస్తారు. అప్పటి వరకు మనకి చిరిగిపోయినవి శారీ ఫాల్స్, టాప్స్ సైడ్ కుట్లు వేసేవి, నైటీలు సైజ్ చేయడానికి ఇచ్చిన వాళ్ళు ఒక బ్లౌజ్ మనకి ట్రయల్ కోసం ఇస్తారు. మనం బ్లౌజ్ వేసుకుని వాళ్ళకి కనిపించిన తర్వాత అది ఆ బ్లౌజ్ చూడడానికి బాగుంటే వాళ్ళు మనల్ని అడిగితే అది మనం వాళ్ళకి చెప్తే నేనే కుట్టుకున్నాను అని ప్రచారం చేసుకుంటే అప్పుడు వాళ్ళు మనకి ఒక బ్లౌజ్ అనేది ట్రయల్కి ఇస్తారు. ఆ ట్రయల్కి ఇచ్చిన బ్లౌజ్ని మనము ఎంత పర్ఫెక్ట్గా కుట్టగలగాలి అంటే వన్స్ ఒకసారి మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ని మళ్ళీ వెనక్కి వెళ్ళనివ్వకూడదు, అలా కుట్టాలి. ఒక్కసారి కస్టమర్ వెనక్కి వెళ్ళారా మళ్ళీ రావడం చాలా కష్టం. ఆ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని మనం వీలైనంత పర్ఫెక్ట్గా మనం కుట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చితే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకో, వాళ్ళ ఇంటి ఎదురోళ్ళకో, లేకపోతే వాళ్ళ చెల్లికో, వాళ్ళ అక్కకో, వాళ్ళ చుట్టాలకో ఎవరో ఒకరికి ఇద్దరికి చెప్తారు. బ్లౌజ్ బాగుంటే మాత్రం ఖచ్చితంగా ఒకరికైనా ఇద్దరికైనా చెప్తారు, బ్లౌజ్ బాగుంది బాగా కుట్టింది అని. లేదు మన వల్ల ఏమైనా మిస్టేక్ జరిగి ఆ బ్లౌజు ఒకవేళ అటు ఇటుగా అయ్యిందే అనుకో, ఒకరిద్దరికి కాదు వీధి మొత్తం, అదే పల్లెటూరు అయితే ఊరు మొత్తం చాటింపు వేసేస్తారు. ఇది మాత్రం పక్కా. ఒకరిద్దరికి తెలుస్తుంది, అది కూడా చాలా లేట్గా తెలుస్తుంది. కానీ ఒక బ్లౌజు మన వల్ల చెడిపోయింది అంటే ఒకే రోజులో ఊరు మొత్తం పాకేస్తుంది. ఎందుకంటే మంచి స్ప్రెడ్ అవ్వడానికి టైం పడుతుంది, చెడు స్ప్రెడ్ అవ్వడానికి టైం పట్టదు. ఇది బాగా గుర్తుపెట్టుకొని మైండ్లో పెట్టుకొని కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని మనం శ్రద్ధగా కుట్టాలి. ఓకేనా? బిగినర్స్ కదా, మాకు ఒక 10 రూపాయలు తగ్గించి కుడతారా అని ఎవరైనా అడిగితే అస్సలు కుట్టకండి.
వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఎంత మనీ అయితే ఇచ్చి కుట్టించుకుంటున్నారో అంత మనీ ఇస్తేనే కుడతాను అని చెప్పండి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత చూసిన తర్వాతే నాకు మనీ ఇవ్వండి అని చెప్పండి. అలాగే చెప్పినట్లుగానే మీరు బ్లౌజ్ మంచిగా కుట్టి ఇచ్చారంటే అంతే అమౌంట్ని తీసుకోండి. ఒకవేళ బ్లౌజ్ అటు ఇటుగా అయ్యింది అంటే అసలు అమౌంటే తీసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ మనీ కన్నా కస్టమర్ సాటిస్ఫాక్షన్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాళ్ళు సాటిస్ఫై అయితే ఖచ్చితంగా మనీ అనేది మన చేతుల్లో పడిపోతుంది. అలాగే కస్టమర్కి ఏ టైంలో కావాలి అన్నా సరే మీరు ఆ టైంకి బ్లౌజెస్ స్టిచ్ చేసి ఇవ్వడానికి చూడండి. ఎందుకంటే ఒకవేళ మీకు టైం కుదరకపోయినా ఏదో ఒక ఇబ్బంది పడో, నైట్ నిద్ర లేకుండా కుట్టడమో ఇలాంటివి కొన్ని కొన్ని సాక్రిఫైజులు చేయాల్సి వస్తుంది. అంటే కస్టమర్కి అర్జెంటు అన్నప్పుడు ఆ కస్టమర్ మన దగ్గర నుంచి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవడానికి ఇష్టపడని సమయంలో ఖచ్చితంగా మనం ఆ కస్టమర్కి బ్లౌజ్ అనేది కుట్టివ్వాలి. మనం ఎన్ని ఇబ్బందులైనా పడనివ్వండి, కస్టమర్ని పోగొట్టుకోకూడదు. వన్స్ ఒకసారి కస్టమర్ పోయారు అంటే కనుక, సారీ అంటే మన దగ్గర నుంచి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి రావడానికి టైం పడుతుంది. ఒక 10 రూపాయలు తగ్గించమంటే తగ్గించొద్దు అని చెప్పాను కదా. మీ బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంది అనుకోండి, ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి కుట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం మనీ గురించి ఆలోచించకుండా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకోవాలి ఫస్ట్. తర్వాత మనం స్టిచ్చింగ్ నచ్చింది అనుకోండి, ఎంత దూరం నుంచి అయినా వచ్చి కుట్టించుకుంటారు. స్టిల్ ఇప్పటికీ మేము హౌస్ మారిపోయినా సరే ఒక 3 కిలోమీటర్స్ నుంచి వచ్చి నా దగ్గర పాత కస్టమర్స్ అనమాట. వాళ్ళకి దగ్గరలోనే వాళ్ళకి tailoring షాప్స్ అనేవి అవైలబుల్గా ఉన్నా సరే నా దగ్గరకు వచ్చి కుట్టించుకుంటున్నారు. ఎందుకంటే నీ దగ్గర మాకు సెట్ అయినవి, నీ దగ్గరే మాకు ఫిట్టింగ్ కుదురుతుంది అని చెప్పి నా దగ్గరకు వచ్చి మరీ కుట్టించుకుంటున్నారు. నేను ఇది ప్రౌడ్గానే చెప్తాను, ఎందుకంటే అంత దూరం నుంచి అన్ని షాపులు దాటుకొని నా దగ్గరకు వచ్చి కుట్టించుకుంటున్నారు అంటే నేను గ్రేట్గానే ఫీల్ అవుతాను. ఇలా tailoringలో ఒక్కొక్క మెట్టు అనేది మీరు పైకి ఎక్కుతూ ఉండాలి తప్ప డౌన్ అవ్వకూడదు. ఎంతమంది చిరిగిపోయినాయే ఇచ్చినా, శారీ ఫాల్సే ఇచ్చినా మీరు అస్సలు వాటి గురించి బాధపడకుండా వాటిని కుట్టండి, వాటికి మనీ కూడా తీసుకోండి, ఓకేనా. నైటీ స్టిచ్ చేస్తే మనము ఒక 40 రూపీస్ ఈజీగా తీసుకోవచ్చు. శారీ ఫాల్స్ స్టిచ్ చేస్తే ఒక 40 రూపీస్ ఈజీగా తీసుకోవచ్చు. అలాగే డ్రెస్కి హ్యాండ్స్ వేసి సైడ్ జాయింట్స్ అదే సైడ్ సైజ్ చేసామంటే కనుక మనం ఖచ్చితంగా 50 రూపీస్ అయితే తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా మనము బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు, ఓకేనా. బిగినర్స్కి ఒకే మాట చెప్తాను, మీకు ఇప్పటికిప్పుడు అన్నీ వచ్చేయాలి అంటే అవ్వదు, ఏదైనా టైం పడుతుంది. స్లోగా ఒకటొకటి నేర్చుకుంటూ ఉంటారు తప్ప మొత్తం ఒక్కసారి నేర్చుకోలేం. tailoring అంటే మన శరీర కష్టం కాదు, మైండ్తో చేసేదన్నమాట. మనం బ్రెయిన్ బాగా ఉపయోగిస్తే దానిలో సక్సెస్ అవ్వగలం. ఈ వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుందన్నమాట. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను.